హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే శరత్చంద్ర అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్తోని, ఇన్ని రోజులు నీ కొడుకు తప్పులు నీ దాకా వచ్చాయి కాబట్టి నువ్వు కాపాడావు. ఇప్పుడు నా చెల్లి నుదుటి కుంకుమ దాకా వచ్చింది. ఇక నేను అస్సలు ఊరుకునేదే లేదు. వాడికి చెప్పాల్సిన రీతిలో, వార్నింగ్ ఇవ్వాల్సిన రీతిలో ఇచ్చే తీరుతాను అని చెప్పి వాడికి వాడంతా చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అక్కడ ఏం జరగలేదు, వాడిని ఏం చేయకండి అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అప్పుడు అపూర్వ, ఇప్పుడైతే ఏం జరగలేదు, ఆగింది, కానీ ఫ్యూచర్లో జరగదు అని చెప్పి ఏం గ్యారంటీ లేదు కదా, వెళ్ళి పర్లేదులే, నువ్వేటో చెప్పలేకపోయావు, వెళ్ళి బావయ్యైనా చెప్పేసి వస్తాడు, చెప్పే రీతిలో చెప్తే అప్పుడు వాడు దారిలో వస్తాడు అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర, అపూర్వ చెప్పింది నిజం, నేను వాడికి చెప్పే రీతిలో వార్నింగ్ ఇచ్చే వస్తాను, తప్పుకో అని చెప్పి శరత్చంద్ర వెళ్తాడు. ఆ తర్వాత ఇక అపూర్వ వచ్చి కృష్ణప్రసాద్తో అంటుంది, కృష్ణప్రసాద్ ఇక నువ్వు దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు, నీ కొడుకు లెక్కలు తేల్చే వస్తాడు బావా అని చెప్పి అపూర్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం చేయాలో అర్థం కాక కోపంతోనే తన చేతిలో ఉన్న కోటు కిందకి విసిరి కొడతాడు. అప్పుడే చెర్రీ వచ్చి ఏమైంది నాన్న అని చెప్పి అంటాడు. రే చెర్రీ ఇట్రారా అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీని తీసుకుని పక్కకు వస్తాడు. ఏమైంది నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అదిగో ఆ శరత్చంద్ర బయలుదేరాడు, నా కొడుకుని ఏదో ఒకటి చేసేస్తాడు, నేను ఫోన్ చేస్తే అదిగో ఆ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు, నువ్వు త్వరగా ఫోన్ చేసి మీ అన్నయ్యకి చెప్పరా అనగానే సరే అని చెప్పి ఇక ఫోన్ చేస్తాడు చెర్రీ. ఏంట్రా ఏంటి ఫోన్ చేసావు అని చెప్పి గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య ఎక్కడున్నావు అనగానే ఇంకెక్కడుంటారా ఇంట్లోనే అని చెప్పి అంటాడు గగన్. త్వరగా ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నయ్య అనగానే ఎందుకు వెళ్ళాలరా అని చెప్పి అంటాడు గగన్. అంటే అది నువ్వు నాన్నకి పిండం పెట్టాలని ట్రై చేసావు కదా, ఆ విషయం శరత్చంద్ర మామయ్యకి తెలిసి కోపం మీద మీ ఇంటికి వస్తున్నాడు అన్నయ్య, అందుకే నువ్వు ఈ కాసేపు మొహం చాటేసావనుకో ఏముంది నువ్వు లేవని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఏంట్రా భయపడమంటున్నావా అనగానే భయపడమన్నా కాదన్నయ్య, జస్ట్ కొంచెం జాగ్రత్త పడమంటున్నాను అంతే, అనవసరమైన గొడవలు ఇవన్నీ ఎందుకు అని చెప్పి అనగానే అప్పుడు గగన్ అంటాడు, నేను వాళ్ళ బావనే పట్టించుకోను, ఇక బావమర్దిని పట్టించుకుంటానా, రానివ్వు, బుద్ధి చెప్పే పంపిస్తాను, ఇంకొకసారి మా ఇంటి వైపు రానికుండా చేస్తాను, నేను వాళ్ళ ఇంటి వైపు రావట్లేదు అంటే ఏంటి వాళ్ళకి ఏదో భయపడుతున్నానని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆ భయం ఏం లేదు నాకు అని చెప్తాను, ప్రూవ్ చేసి చూపిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఎందుకన్నయ్య అనవసరమైన గొడవలు, అసలే శరత్చంద్ర మామయ్యకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఏమైనా చేయగలడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, ఇన్ఫ్లుయెన్సా, గుండెలో భయం ఉన్న వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అవసరం, నాకేమీ ఇన్ఫ్లుయెన్స్ అవసరం లేదు, రానివ్వు, ఇంకెప్పుడు మా ఇంటి వైపు రానికుండా చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక గగన్ ఇంకా లైన్లో ఉన్నాడేమో అని చెప్పి చెర్రీ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని కృష్ణప్రసాద్, రే నువ్వు అక్కడ ఉండదురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. వీడు మాట వినలే కానీ ముందు నీ పెద్దమ్మకి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి అనగానే ఇక చెర్రీ వెంటనే శారదాకి ఫోన్ చేసి, హలో పెద్దమ్మ, మామయ్య వస్తున్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ చేసి చెప్తాడు. మరోపక్క శరత్చంద్ర ఇక కార్ స్టార్ట్ చేసుకొని వెళ్తాడు కోపంగా.
పక్క శారద రే గగన్ గగన్ అని చెప్పి హాల్లోకి కంగారుగా వస్తుంది. ఏంటమ్మా చెర్రీ ఫోన్ చేశాడా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నీకంతా తెలిసి కూడా అంత సైలెంట్గా ఎలా ఉన్నావురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక శారద ఇలా మాట్లాడుతునేసరికి అక్కడికి పూర్ణి అలాగే భూమి ఇక పని మనిషి వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక వాళ్ళు కూడా మాటలు వింటూ ఉంటారు. ఇటుపక్క శారద అంటుంది గగన్తోని, గగన్ ఈ కాసేపు ఎక్కడికైనా వెళ్ళిరారా, అసలే ఆయనకి చాలా పలుకుబడి ఉంది, ఏమైనా చేయగలడు, ఆయనకి ఎదురు వెళ్ళడం ఎందుకు చెప్పు వద్దురా అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా తప్పు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మనం ఎందుకమ్మా భయపడాలి, మనకి భయపడాల్సిన అవసరమే లేదు, ఎవరో వస్తున్నారని నేను నా ఇంట్లో ఉండకుండా ఎక్కడికమ్మా వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళేది లేదు, ఎదుర్కొంటాను అని చెప్పి అంటాడు గగన్. ఈ అమ్మ మాట చెప్పేది వినురా అని చెప్పి శారద అంటూ ఉంటే ఇటు పక్క నుంచి భూమి కూడా ఆంటీ ఎందుకు చెప్తున్నారు వినొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి ఇక పూర్ణి అయినా మా అన్నయ్య ఎందుకు భయపడాలి, ఎందుకు వెళ్ళాలి, ఏం అవసరం లేదు అన్నయ్య నువ్వు ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి పూర్ణి కూడా అంటూ ఉంటే అప్పుడు శారద చిన్నపిల్లవి చిన్నపిల్లలాగుండు, మధ్యలో మాట్లాడకు, రే గగన్ ప్లీజ్ రా, ఈ అమ్మ మాట వినరా, ఆయనకి ఎదురెళ్ళడం తప్పురా వద్దురా అని చెప్పి అంటూ ఉంటే జీవితంలోనే చిన్నప్పుడే జీవితానికి ఎదురెళ్ళడం అలవాటైపోయింది, ఇప్పుడు నేను ఈయనకి ఎదురెళ్ళడం నాకేం పెద్ద పెద్ద టాస్క్ కాదులే అమ్మ, అయినా మా అమ్మ బాధకి కారణమైన వాళ్ళని నేను అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఇంకే విషయంలో అయినా నీ మాట వింటాను కానీ మా అమ్మని బాధ పెట్టారు వాళ్ళు, అస్సలు నేను తగ్గేది లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఆ తర్వాత శారద అంటుంది, రే ప్రమాదం వస్తే పక్కకు తప్పుకోవాలరా, లేదు ఎదురెళ్తాను అంటే అది మూర్ఖత్వం రా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, మా అమ్మ విషయంలో నేను మూర్ఖుడిని అమ్మా, నేను మా అమ్మని బాధ పెట్టిన వాళ్ళని అస్సలు ఊరుకోను, నువ్వు ఒకసారి ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదగా పంపించావు కాబట్టే మళ్ళీ ఈసారి ఇంకొకరికి రావడానికి ధైర్యం వచ్చింది, ఆ ధైర్యం లేకుండా నేను చేస్తాగా అని చెప్పి గగన్ అంటాడు. పక్క శరత్చంద్ర ఇంటికి రానే వస్తాడు. రే గగన్ బయటికి రారా అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే వచ్చేసాడురా అని చెప్పి అనగానే ఏం పర్లేదమ్మా నేను ఆయన పంపిస్తాగా అని చెప్పి ఇంట్లో నుంచి గగన్ బయటకు వస్తాడు. ఏంటి ఏంటి ఇక్కడికి వచ్చావు అనగానే నా ఇంటి మనిషిని ఎందుకు నీ ఇంటి వైపు తిప్పుకుంటున్నావు అనగానే అప్పుడు గగన్ అంటాడు, బొట్టు పెట్టి మేమేమి రమ్మనలేదే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక శరత్చంద్ర అంటాడు, మీరు ఆ ఊర్లో ఉన్నారని ఆ ఊరు వదిలి మేము ఈ ఊరికి వస్తే మీరు ఇక్కడ కూడా ఆయన్ని వదలకుండా మీ ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నారే అని చెప్పి శరత్చంద్ర గగన్తో అంటూ ఉంటే ఇక ఇటు పక్కన్న భూమి ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. చంద్ర అంటాడు, నువ్వు చేసిన పనికి పిండం పట్టిపోయావు కదా, నిన్న మా చెల్లెల భర్తకి ఆ ఎఫెక్ట్తోని నా చెల్లెలు కుంకుమ చెరిగిపోయే పరిస్థితే వస్తే అసలు నిన్ను ఊరుకునేదే లేదు, నా చెల్లి నేను ఆ పరిస్థితిలో చూడాలా, అసలు నేను చూడలేను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే గగన్ అంటాడు, అసలు ఈ పిండం పెట్టే పని నేను ఎప్పుడో చేయాల్సింది, అలా చేయలేదు కాబట్టే మొన్న మీ చెల్లి వచ్చి మా అమ్మకి వార్నింగ్ ఇచ్చింది అనగానే ఆ మనిషే మీకు వద్దన్నప్పుడు మరి మీ అమ్మ మెళ్ళో తాళెందుకు, నుదుటి నా కుంకుమ ఎందుకు, తీసిపడేయచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. అంతగా మనిషి వద్దు అనుకున్నప్పుడు ఈ హంగామాలు ఈ బొట్టు గాజు ఇవన్నీ అవసరం లేదు కదా, తీసిపడేయచ్చు కదా, ఎందుకు మా మనిషిని మీ చుట్టూ తిప్పుకోవడం, మేము ఊరు మారితే ఊరు మారడం, ఇల్లు మారితే ఇల్లు మారడం, మా మనిషిని మీ ఇంటి చుట్టూ తిప్పుకోవడం, ఇవన్నీ ఏంటి అనగానే ఎవరు ఎవరు తిప్పుకున్నారు, ఎవరు రమ్మన్నారు అని చెప్పి గగన్ మాట్లాడుతూ ఉంటాడు. చంద్ర అంటాడు, ఎందుకు తిరుగుతాడు మీ ఇంటి చుట్టూ, మీ అమ్మ తిప్పుకుంటుంది కాబట్టి తిరుగుతున్నాడు. అయినా పరాయి వాళ్ళ భర్తని మీ అమ్మ తిప్పుకుంటుంది, మీ అమ్మకేటూ సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. అయినా మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో మాకు బాగా అర్థమైంది. డబ్బు డబ్బు కోసమే కదా ఇదంతా, డబ్బు గుంజడం కోసమే కదా. అసలు ఈ మనిషి మీకు వద్దు అనుకున్నప్పుడు దూరంగా వెళ్ళి బతకాలి. ఆయనకి అది లేదు, ఆయన్ని మీ చుట్టూ తిప్పుకుంటారు. మీ అమ్మకేమో పలానా శరత్చంద్ర వాళ్ళ చెల్లెలు భర్త ఉంచుకున్నాడు అంటే మీ అమ్మకది బాగా గౌరవంగా ఉన్నట్టుంది. బాగా నీకేమో ఆయన కొడుకు అని చెప్పుకోవడం నీకు గౌరవం అనుకుంటా. ఇలా దూరంగా ఉండాలనుకున్నప్పుడు దూరంగా ఉండాలి, అంతేకాని వాళ్ళ ఆఫీసులకి వెళ్ళి అక్కడ పరువు పోగొట్టి ఇదంతా ఎందుకు చెప్పండి అని చెప్పి అంటాడు శరత్చంద్ర. అని అంటాడు, తప్పు చేసిన మనిషి నీ ఇంట్లో ఉంటే నా ఇంటికి వచ్చేందుకు అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఆ మనిషిని తిప్పుకుంటుంది మీరే కదా, అయినా నీకు అంత రోషం ఉంటే పిండం పెట్టడం కాదురా, మీ అమ్మ నుదుటిన బొట్టుంది కదా అది చేరిపి పడే, అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. ఏ చెరపలేవు కదూ, నేను చెప్తాను అని చెప్పి ఇక శరత్చంద్ర నుదుటి మీద బొట్టు చెరపబోతున్న టైంకి ఇక గన్ గగన్ చేయి పట్టుకొని ఆపుతాడు. చంద్ర చంప మీద కొడతాడు. ఇక శరత్చంద్ర కింద పడిపోతాడు. ఏంటి మా అమ్మ మీద చేయి వేయబోతున్నావా అని చెప్పి నీ అని చెప్పి ఇక మీదకి మీదకి వెళ్తూ ఉంటే ఇక శారద, భూమి, ఇటు పూర్ణి అందరూ పట్టుకొని ఆపుతూ ఉంటారు. ఇక ఇటు పక్కన గగన్ అంటాడు, మా అమ్మ చీ అని విసిరేస్తే ఎంగిలి విస్తకిరా మీ చెల్లెలి బతుకు, అమ్మ వద్దు అనుకున్న పసుపు కుంకుమ నీ చెల్లెలి జీవితం అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఎంత ధైర్యం రా, నువ్వు నా మీద చేయి చేసుకుంటావా, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి ఇక అక్కడే గార్డెన్లో ఉన్న కర్ర తీసుకొని శరత్చంద్ర కొట్టడానికి వస్తూ ఉంటాడు గగన్ వైపు. ఇక శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ అప్పటికీ ఆపుతూనే ఉంటుంది. ఇక కరెక్ట్గా కర్ర తీసుకుని కొట్టే టైంకి ఇక భూమి వెళ్ళి అడ్డుగా నించడంతో ఇక కర్ర దెబ్బ వచ్చి కరెక్ట్గా భూమికి తగులుతుంది. ఇక భూమి రక్తం చెంది శరత్చంద్ర మొహం మీద పడుతుంది. ఇక ఆయనకు కూడా ఒకలాంటి ఫీలింగ్ కలుగుతూ అలా చూస్తూ ఉండిపోతాడు భూమిని. ఇక భూమి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఇక పట్టుకుంటాడనమాట గగన్. భూమి భూమి అని చెప్పి ఇటు శారద, ఇటు గగన్, ఇటు పూర్ణి అందరూ లేపుతున్నా కూడా స్పృహ కోల్పోతుంది భూమి.